వస్తే
ఆహా, ఈ రోజు వరకు.
గౌరవ Andhrapradesh ప్రభుత్వం వారు రీసర్వే ప్రాజెక్ట్, Andhrapradesh రీసర్వే ప్రాజెక్టులో భాగంగా పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని Vakadu మండలంలో ఈరోజు 2వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు జువినట్టు సచివాలయం పరిధిలోని Nagulamarri bit 1, bit 2, Iskanattu revenue village సంబంధించి మొత్తం 66 పుస్తకాలను పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ 3 విలేజ్ సంబంధించి మొత్తం 115 పుస్తకాలు వచ్చినాయి. దాంట్లో ఎర్రర్స్ ఉన్న బుక్స్ని పక్కన పెట్టి మొత్తం 66 బుక్స్ని ఈరోజు లబ్ధిదారులకి ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు మరియు మండల స్థాయి అధికారుల నేతృత్వంలో రెవెన్యూ సిబ్బంది ఆధ్వర్యంలో ఈ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. కావున దీనికి సంబంధించి విలేజ్లో దండోరా వేయించాము. రైతులందరూ వస్తున్నారు. మధ్యాహ్నం వరకు కూడా ఉండి అందరు రైతులకి ఈ పట్టాదారు పుస్తకాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది. మండలంలో అంతకుముందు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం 2వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ఈ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మనం ఏ విలేజ్లో ఎప్పుడు జరుగుతుందో మీడియా మిత్రులు కూడా తెలియజేసి ఉన్నాము. అదేవిధంగా వీఆర్ఓలు వీఆర్ఏల ద్వారా ముందు రోజు దండోరా కార్యక్రమం గ్రామంలో వేయించడం జరుగుతుంది. కాబట్టి మండలంలోని రైతులందరూ ఈ గౌరవ ప్రభుత్వం వారు కల్పించిన ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకొని మీ మీ పట్టాదారు పాస్ పుస్తకాలు తీసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.